ఇక్కడ ఈ జనరల్ బాడీకి ఈరోజు ఒక రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటనేటిదే మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. 2024 అక్టోబర్ 20వ తేదీన బాగ్లింగంపల్లి సుందరయ్య హాల్లో ఐఎఫ్టియును TUCIలో విలీనం చేసుకున్నది రాష్ట్ర కమిటీ. జాతీయంగానే తెలంగాణ రాష్ట్రం TUCలో విలీనమై దేశవ్యాప్తంగా కార్మిక వర్గంలో పనిచేయాలని బలోపేతమైనటువంటి దినం ఒక రోజు. ఆ సందర్భంగా మన జిల్లాలో కూడా మహాసభలు జరుపుకోవాల్సినటువంటిది ఉండే. 10 సంవత్సరాల తర్వాత IFTU TUCగా మారిన తర్వాత 2025 ఫిబ్రవరి 16వ తేదీన మనం ఇక్కడే మహాసభలు నిర్వహించుకున్నాం. ఆ మహాసభలు నిర్వహించుకొని 7 నెలల కాలం మాత్రమే అయింది. ఈ 7 నెలలలోనే నిర్మాణంలో మార్పులు, కొన్ని చేర్పులు అనేటువంటిది మనం చేసుకోబోతున్నాం. ఏంటిది అది? కామ్రేడ్ పద్మక్క హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల అధ్యక్షురాలుగా పనిచేస్తున్నది. రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా పనిచేసి 2025 అక్టోబర్ 21, 20, 21వ తేదీలో జరిగినటువంటి నిజామాబాద్ మహాసభలో రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైంది. అప్పటికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న సూర్యమన్న రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. సూర్యమన్న రాష్ట్ర అధ్యక్షుడిగా అయిన తర్వాత IFTలో ఉన్నంతసేపు మనం రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, లేదు జాతీయ అధ్యక్షులు, జాతీయ కార్యదర్శి, లేదు జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, ఇలా ఉండేటువంటి ఒక సిస్టమ్ ఉండే. TUCIగా ఏర్పడిన తర్వాత మొత్తం దేశం మొత్తంలో దేశానికి ఒక అధ్యక్షులు, ఒక ప్రధాన కార్యదర్శి, రాష్ట్రాల దగ్గరికి వస్తారకే రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అనేటువంటి పార్ట్ లేకుండా కార్యదర్శిగా అయ్యింది. ఆ నేపథ్యంలోనే మనం కూడా ఇక్కడ ఆటోమేటిక్గా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పద్మక్క, నేను కార్యదర్శిగా అనేది మారిపోయింది. ఈ నేపథ్యంలోనే మన మహాసభలు జరిగినాయి. ఆ మహాసభలలో ఒక 22 మందితోటి మనం నూతన కార్యవర్గాన్ని ఎన్నిక చేసుకున్నాం. ఫిబ్రవరి 16వ తేదీన జరిగినటువంటి TUCI ప్రథమ మహాసభ, ఆ మహాసభ సందర్భంగా పద్మక్క అధ్యక్షురాలుగా, నేను కార్యదర్శిగా, ఉపాధ్యక్షులుగా లింగమన్న, నల్లన్న, సహాయ కార్యదర్శిగా శ్రీనివాస్, ప్రదీప్, కోశాధికారిగా డి లక్ష్మి, ఈ 7 మంది ఆఫీస్ బేరర్లతో పాటు ఈ వ్యవస్థ మీద కోపం పెరిగిపోతుంది. ఆ కోపం వల్ల పగలగొడతారు, ధ్వంసం చేస్తారు, ఆస్తులని లాక్కుంటారు. ఇటువంటి వ్యవస్థ రావద్దు కదా, ఒక చైతన్యం కావాలి. అటువంటి చైతన్యం ఉన్నటువంటి కార్మిక వర్గం, ఆ చైతన్యం ఉన్నటువంటి నాయకత్వం, అట్లా సమానత్వం కోసం పోరాడేటువంటి వాళ్ళే రాజకీయాలలో ఉండాలి. అటువంటి నాయకులు సమానత్వం కోసం పనిచేసేటువంటి వాళ్ళు మాత్రమే పాలకులుగా ఉండాలి. ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రభుత్వం, పాలక వర్గాలు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, వీళ్ళంతా పాలించేటువంటి వర్గం. వీళ్ళు వాళ్ళు ఇద్దరు తోడు దొంగలే గనక, ఇద్దరు అవినీతి పరులే గనక, కింద మొత్తం దోసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆ వ్యవస్థని మార్పు కోసం పనిచేస్తున్నటువంటి సంస్థనే TUCI. కనుక అటువంటి టీయూసీఐని బలోపేతం చేసుకోవడానికి మాత్రమే మనం ఇక్కడ కూర్చున్నాము.